ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు షాక్, DA లేనట్లే. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కరువు భత్యాలు పెంచుతూ ఉండగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు మాత్రం అటువంటి ప్రతిపాదన ఏదీ లేదన్నట్టు కనిపిస్తూ ఉంది. కరువు భత్యం పెంపై తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు భారీ షాక్ ఇచ్చినట్లు తెలుస్తూ ఉంది. దీంతో ప్రభుత్వ ఉద్యోగులు రెండు రాష్ట్ర ప్రభుత్వాలతో తాడుపేడ తెచ్చుకునేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. అయితే ఇది వాస్తవానికి ఒక 4 days before news paper October 17వ తారీఖున వచ్చింది ఇది. కానీ తెలంగాణలో మాత్రమే DA ప్రకటించలేదు, ఆంధ్రప్రదేశ్లో ప్రకటించారు. ఒక DA Deepavali కానుకగా విడుదల చేయడం జరిగింది. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా, దీపావళి పండుగ సందర్భంగా తెలంగాణలో పనిచేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ఎటువంటి న్యూస్ రాదు. ఎందుకంటే ఆల్రెడీ క్లియర్ చెప్పారు. ఒక DA వచ్చేసి అప్పుడే తక్షణమే ఇచ్చేసారు. మరొక DA 6 నెలల తర్వాత ఇస్తా అని చెప్పేసి జీవో కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక DA ప్రస్తావన మర్చిపోండి అని చెప్పేసి చెప్పకనే చెప్పడం జరిగింది. మన ముందున్నది ఒకటే ఒకటి PRC, వేతన సవరణ కమిటీ. ఆ కమిటీ ఏదైతే నివేదిక తయారు చేసిందో ఆ నివేదికను తెప్పించుకొని దాని మీద స్టడీ చేసి వెంటనే ఫిట్మెంట్ అమలు చేయాలి. ఇది ఫస్ట్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వెంటనే EHS, ఇవి రెండు చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి రెండు వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉందని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది.